ఈ నెల ఆరో తారీఖున తొమ్మిది మంది విద్యార్థులకు కామెర్లు సోకిన బడుగులేరు గ్రామాన్ని ఈ రోజు కలెక్టర్ రాజాబాబు పర్యటించి గ్రామస్తులతో మాట్లాడారు. ఇక పారిశుద్ధ నిర్వహణపై అధికారుల నిర్లక్ష్యాన్ని పర్యవేక్షణపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామస్తులు మరుగుదొడ్లను ఉపయోగించడంపై అవగాహన పెంచుకోవాలని, అధికారులు మరుగుదొడ్లు ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇక మరుగుదొడ్లు లేని వాళ్లకు పాడైపోయిన మరుగుదొడ్లు పునర్నిర్మిస్తామని అన్నారు. ఇక జిల్లాలో తాగునీటి కలుషితం ఎక్కువగా ఉందని, ప్రకాశం జిల్లాకి తాగునీటి అవసరం ఉందన్నారు. ఇక ఫ్లోరైడ్ నీటి కాలుష్యం, పారిశుద్ధ లోపం ఉన్న ప్రాంతాలను గుర్తించి జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయటం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
సో ఎంతమంది మీరు ఉంటారు ఇంట్లో? ఆరుగురు ఉంటారు. ఆరుగురి తర్వాత గేదెలు ఏమన్నా ఆవులు అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఆరుగురు ఉన్నాయి.
వాళ్ళకేమి లేవు.
సో ఆరుగురికి మరి వాటర్ సరిపోతుంది అది స్నానాలకి అన్నిటికి, బాత్రూమ్కి?
ఉదయం ఉదయం తాగుతారు సార్.
సాయంత్రం కూడా వస్తుందా? పొద్దున సాయంత్రం ఎప్పటి నుంచి వస్తున్నాయి?
ఉదయం సాయంత్రం రెండు సార్లు పోస్తాం.
ఇక్కడ బోర్లు ఆప్ బోర్లు ఆపేసింది సార్.
బోర్ తీసిన కాడి నుంచి వస్తున్నాయి.
సార్ వచ్చిన నుంచి సార్, మా ఆ రోజు నుంచి తోలుతున్నారు. అది ఉపదీసిన నుంచి తోలుతున్నారు.
ఎక్కడి నుంచి తెస్తున్నావు వాటర్? అది
పొలంలో నుంచి తెస్తున్నాం సార్, మా పొలంలో నుంచి తీసుకు
ఆర్ఓ ప్లాంట్ పొలం ఆవిడన్నారు. ఎప్పుడైనా చూసారా మీరు అది ఎక్కడ తెస్తున్నారా?
పొలము ప్లా
నువ్వు మీరు చూసారా?
ప్లస్ అక్కడ
ఆ?
సార్ కొత్తగా
కొత్తగా వచ్చామంటే
ఈ విలేజ్కి సార్
ఈ విలేజ్కి కొత్తగా వచ్చారు.
ఎన్ని రోజులు అవుతుంది?
ఒక రెండు నెలలు మూడు నెలలు అయింది.
మూడు నెలలు మూడు నెలలు
మూడు నెలలు అయితే చూస్తున్నాక, మూడు నెలల నుంచి మరి నెల అయినా చూస్తున్నా కదా మరి మరి ఎందుకు వెళ్ళట్లేదు?
బయటికి పోతున్నారు, దాన్ని అరికట్టాలని చెప్తున్నారు సారు. సార్ చెప్పేది అర్థం చేసుకో.
కాదు, ఎందుకు ఎందుకు అవ్వట్లేదు చెప్పు. ఎందుకు వాళ్ళు టాయిలెట్లు ఉన్న టాయిలెట్ కాకుండా బయటకు ఓపెన్ ఎందుకు వెళ్తున్నారు? మొన్న వచ్చిన పిల్లల ఫ్యామిలీస్ ఎక్కడ ఉన్నాయి సార్? రెండు ఈ ఆఫ్
సరే రాయ్యా. తాత తాత ఉన్నాడు కదా, తాత ఉన్నాడు
సరిపోతున్నాయా నీళ్ళు అంటే అసలు కూర్చోకూడదు, బయటికి వెళ్ళకూడదు అయ్యా.
మేము బయటికి వెళ్తాం పిల్లలు ఎప్పుడన్నా.
మీరు బయటికి వెళ్తే ఊరుకోరు, అర్థమైందా?
బయటికి వెళ్ళకూడదు.
తలుపు పెట్టేసి వాడుకోవాలి.
నేను అడిగినా సార్ సచివాలయం ఎన్నిటికి రాదు అది అన్నారు.
నేను పంచాయతీ సెక్రటరీ ఇక్కడ
ఏ బాబా
వీళ్ళకి అసలు కనీసం ఆ నాలెడ్జ్ లేదు. అర్థమైంది? ఇక్కడ ఉన్న ఎంపీ ఎంపీడీ ఎవరు?
బాబా Abdul, M P D O Abdul, deputy M P D O రండి రండి.
నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరితో, ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఓపెన్ డెఫికేషన్ వల్ల ఉన్న నష్టం ఏంటి అండ్ ఆల్సో అది ఎలా అరికట్టాలనే దాని మీద కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలని, భాగస్వాములు అవ్వాలని కూడా మనం చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా మా ఆఫీసర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇక్కడి నుంచి విజిలెన్స్ పెట్టిస్తాం. ఇక్కడ కంప్లీట్గా ఓపెన్ డెఫికేషన్ అనేది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో మనం అలౌ చేయము. ఎందుచేతంటే వాళ్ళకి సఫిషియెంట్గా బాత్రూమ్స్ ఉన్నాయి, సో వాటర్ కూడా ఉంది. ఒకవేళ వాటర్ సమస్య ఉందంటే అది కూడా లేదు, వాటర్ సఫిషియెంట్గా ఉంది. కాకపోతే వాళ్ళ అలవాటు మాత్రం మానలేకపోతున్నారు. అది దాన్ని మనం ఇమీడియట్గా దాన్ని తగ్గించాలి. ఆ విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. అటు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు, మా ఆఫీసర్స్ అందరూ కలిపి ఇంకా ఈ ఈ విలేజ్లో ఓపెన్ డెఫికేషన్ ఆపి అండ్ ఈ ఏదైతే బాత్రూమ్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారో అవన్నిటిని కూడా ఉపయోగించాలనేది చెప్తున్నాము. దీంతో పాటుగా కొంతమంది బాత్రూమ్స్ కొన్ని పాడైపోయినాయి అంటారు, అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తాము. సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ హెల్త్ మెజర్కి సంబంధించి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాకి వాటర్ కంటామినేషన్ అనేది ఫ్రీక్వెంట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. కంటామినేషన్ ఇన్ the sense ఇక్కడ ఫ్లోరైడ్ ఉంది, తర్వాత ఇట్లాంటి ఏరియాస్లో కొన్ని ఏరియాస్లో మనకి కంటామినేషన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇమీడియట్గా మనం తగ్గించాలి. సో దానికోసం అని చెప్పేసి జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇట్లాంటి ప్రదేశాలు ఎన్ని ఉన్నాయో కూడా ఐడెంటిఫై చేసి వాటన్నిటి మీద కూడా మనం యాక్షన్ తీసుకోవడం. అట్ the same time ఎక్కడైతే